వేములవాడలో భక్తుల అమాయకత్వాన్ని ఆసరా చేసుకుని కొద్ది మంది దోపిడీకి పాల్పడుతున్నారు అంటున్నారు. అధికారులు పట్టించుకోవడం లేదని విమర్శలు వ్యక్తమవుతున్నాయి. పేదల దేవుడైన భీమేశ్వర స్వామి వారిని దర్శించుకున్న అనంతరం బద్దిపోచమ్మకు బోనాలు సమర్పించడం ఆనవాయితీగా వస్తోంది. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం అనుబంధ దేవాలయమైన బద్దిపోచమ్మ దేవాలయంలో భక్తుల బోనం సమర్పించిన కొబ్బరికాయలు కొట్టిన డబ్బులు ఇవ్వాలని సిబ్బంది అడుగడుగునా డిమాండ్ చేస్తున్నారని విమర్శలు వస్తున్నాయి. భక్తుల నుండి డబ్బులు వసూలు చేసిన వారిపై చర్యలు తీసుకోవాల్సిన ఆలయ సూపరింటెండెంట్ వెంకట ప్రసాద్ గారు పట్టించుకోకపోగా అక్రమార్కులకే వత్తాసు పలుకుతున్నారనే ఆరోపణలు వస్తున్నాయి. అధికారుల అజమాయిషీ లేకపోవడంతో సిబ్బంది ఆడింది ఆటగా పాడింది పాటగా కొనసాగుతుందని భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆలయ అధికార ఆదాయానికి గండి కొడుతున్న వారిపై చర్యలు తీసుకోవాలని భక్తులు కోరుతున్నారు.
నా పేరు దేవేందర్, మాది మేడారం సమ్మక్క సారక్క నుండి వచ్చినాం మేము. మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ వచ్చినాం దర్శనానికి. ఇప్పుడు దాకా పోచ దేవస్థానంకి దర్శనం కాలే, ఇంకా బోనాలు ఇప్పుడు దాకా అందలేదు. జనాలకు ఇబ్బందికరంగా ఉంది, దర్శనం కాలే ఇంకా ఇక్కడ. ఆ డబ్బులు అడుగుతారు, కొబ్బరికాయ కొడితే కొబ్బరికాయలు ఇ అని అడుగుతారు. చాలా ఇబ్బందికరంగా ఉన్నది. చెప్పినాం చెప్పినా మాకు ఇవ్వాలి అంటుర్రు వాళ్ళు. బోనానికి యాభై వంద రూపాయలు తీసుకుంటారు. టైం కొబ్బరికాయలు బయట కొట్టుడు అయితే లోపల దర్శనం లేదు. టైం బాగా తీసుకుంటారు. లేడీస్ కానీ ఇబ్బంది అవుతుంది బోనం ఎత్తుకొని ఐదారు గంటలు పడతాను టైము. నా పేరు దేవేందర్, మాది మేడారం సమ్మక్క సారక్క నుండి వచ్చినాం మేము. మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ వచ్చినాం దర్శనానికి. ఇప్పుడు దాకా పోచ.